ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, how to become a successful leader in network marketing అనే మొబైల్ యాప్ని డిజైన్ చేశాం, Inspire soft skills mobile app. వెంటనే మా మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సు సబ్స్క్రైబ్ చేస్తారని మీ అందరినీ కోరుతున్నాను. జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. అంటే సమస్త జీవరాశులలో ఈ భూమిపై పుట్టిన ప్రతి జీవరాశులలో అత్యంత విలువైన ప్రాణి ఏదైతే ఉంది అని అంటే అది మానవ జన్మ అత్యంత విలువైనది, ముఖ్యమైనది. ఈ భూమిపైన ఆ దేవుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు సృష్టించాడు. గర్భశోకం నుంచి పుట్టేవి ఇరవై ఒక లక్ష, గుడ్డు నుండి పుట్టేవి ఇరవై ఒక లక్ష, స్వేదము అంటే చెమట నుంచి పుట్టేవి ఇరవై ఒక లక్ష, పారేటి నీళ్ల నుంచి పుట్టేవి ఇరవై ఒక లక్ష, అండజములు, ఉద్భిజములు, జరాయుజములు, స్వేదజములు. ఇన్ని జీవులలో ఒక్క మనిషి మాత్రమే జీవిస్తాడు, మిగతా ప్రాణులన్నీ బ్రతుకుతాయి అంతే. అసలు బ్రతకడానికి జీవించడానికి తేడా ఏంటి అని అడిగితే, ఏ పంది పిల్లకి చదువులు చదివింపులు అవసరం లేదు, ఏ పాము పిల్లకి పరువు ప్రతిష్ట అవసరం లేదు, ఏ కుక్కకి ఏ నక్కకి ఎలాంటి రెస్పెక్ట్ సంఘంలో అవసరమే లేదు. ఇవన్నీ కావాల్సింది ఎవరికంటే కేవలం నీకు నాకు మనిషికి మాత్రమే. ఇవన్నీ మనకు దక్కాలంటే ఈ రోజులలో ఈ రోజులలో కేవలం డబ్బు అవసరము అని మనందరికీ తెలుసు. దీనప్పుడు డబ్బు కనిపెట్టింది మనిషి, కానీ ఆ డబ్బే ఇప్పుడు లేకపోతే మనిషి మనుగడే ఇక్కడ ప్రశ్నార్థకం అయిపోయింది. అలా మారిపోయాయి ఈ రోజులు. ఒకటంటే డబ్బులో ఏముందన్నా, మాట్లాడితే డబ్బు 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 అంటావు, డబ్బు ఏమైనా పట్టుకొని పోతావా, నెత్తిన పెట్టుకొని పోతామా, మనుషుల బంధాలు ముఖ్యంగాని అని. సోదర, మనుషుల బంధాలు ముఖ్యమే, కానీ ఆ బంధాలు ఈ ప్రపంచంలో నీ చుట్టూ నా చుట్టూ నిలబడాలంటే డబ్బు అంతకంటే ముఖ్యం. పెళ్లి కార్డు నీ ఇంటికి రావాలన్నా, పిలిచే పిలుపులో మార్పు రావాలన్నా, కులం ప్రస్తావనే తేవద్దనుకున్నా, తరతమ భేదాలు చూడొద్దనుకున్నా, ఇప్పుడు డబ్బు మాత్రమే ఆ రేఖలను చెరపగలదు అన్న విషయాన్ని నువ్వు మర్చిపోతే కొంతకాదు మిత్రమా, చాలా కోల్పోతావు. బురదలో పంది తొర్రలో ఎలకలా జీవించాలంటే డబ్బు అవసరం లేకపోవచ్చు, కానీ ఈ రోజులలో మనిషిలా జీవించాలంటే మాత్రం డబ్బు తప్పనిసరి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తులం బంగారం ఐదు వేలుంటే రెండు వేల ఇరవై నాలుగులో తులం డెబ్బై వేలు ఉంది. అర్థం కావట్లేదా కాస్ట్ ఏ రకంగా పెరుగుతుందో? నీకు ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలుండి వారికి రెండు వేల నలభైలో నువ్వు పెళ్లి చేయాలనుకుంటే నీ బతుక్కి నీ బతుక్కి అప్పుడొచ్చే ఖర్చులకి అప్పుడొచ్చే నీ ఆదాయానికి కనీసం ముక్కు పుడక కూడా కొనియలేవు తెలుసా. ఆ రోజు నెల రెండు వేల నలభైలో తులం బంగారం పది లక్షలు ఉండబోతుందని. సోదరా మేల్కో, ఇప్పుడు చేస్తున్న పనితో పాటు మరొక పని కూడా చూసుకో, అది ప్యాసివ్ ఇన్కమ్ అయ్యేలా చూసుకో. ఇప్పటికే నీ సీటు కింద అరెకరం పోయింది. నువ్వు తింటున్న తిండికి ఇప్పుడున్న వాతావరణానికి నువ్వు బ్రతికేది కేవలం అరవై తొమ్మిది సంవత్సరాలే. ఇంకా బోరుడు వయసుందని సాయంత్రం ఆరు కాగానే నీ తొట్టి గాంగనే వేసుకుని అక్కడ కూర్చొని ఆరోగ్యం పాడు చేసే ద్రవాన్ని తీసుకుంటూ అక్కడ లేనోని గురించి అక్కడ లేనోని గురించి సొల్లు వాగుడు వాగుతూ నలుగురు మోసుకొస్తే ఇంటికొచ్చి పడుకొని తెల్లారులేసి ఇన్షర్ట్ వేసుకొని ఓ కోటి రూపాయలు సంపాదించినట్టు బిల్లప్పించుకుంటూ రోజు బాస్గాని తిట్టు తింటూ ఆ ప్రెషర్ భరించలేక పైన బట్ట ముందు పొట్టొచ్చి ఆ పొట్టకి ఆ బట్టకి షుగరు బీపీ వచ్చి దాంతో చేస్తున్న పని చేతగాక ఉన్న ఉద్యోగం ఊడిపోయి వచ్చే అరవై డెబ్బై వేల రూపాయలు రాక నీ కుటుంబం రోడ్డున పడక ముందే రోజులో ఇప్పుడు చేస్తున్న పనితో పాటు రోజులో గంటో రెండు గంటలో వేరే ఏదైనా ప్యాసివ్ ఇన్కమ్ వచ్చే పని చూసుకో. అది నీ కష్టకాలంలో నీకు సహాయం చేస్తుంది. నువ్వు ఎంత కష్టపడ్డా, నీ రక్త మాంసాలు తాకట్టు పెట్టినా నీ చదువుకు తగ్గ ఉద్యోగం కాదు. ఆ ఉద్యోగం చేసిన రోజులు ఊడిగమే, నీ రక్త మాంసాలు తాకట్టు పెట్టినట్టే. నువ్వు గనక బయటకు వస్తే నీకు ఏ రాయల్టీ రాదన్న విషయం గుర్తుపెట్టుకో. నీ టైంని వానికి తాకట్టు పెట్టకు. నెలకి అరవై డెబ్బై వేల రూపాయలు సంపాదించే నేను పార్ట్ టైం చేయడం ఏంటి బ్రదర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే, కోట్ల రూపాయలున్న అమితాబ్ బచ్చన్ మజా మజా యాడ్లో యాక్టింగ్ చేస్తూ పార్ట్ టైం సంపాదించట్లే. కోటి రూపాయలు కోకాపేటలో వందల కోట్ల రూపాయలు ఆస్తున్న మెగాస్టార్ చిరంజీవి పాల యాడ్లో యాక్టింగ్ చేసి డబ్బులు సంపాదించట్లే. తిని కూర్చున్నా కూడా ఎంత తిన్నా కూడా తరగని ఆస్తున్న సురేఖ గారు, మెగాస్టార్ చిరంజీవి భార్య గారు అత్తమ్మాస్ కిచెన్ అని చెప్పేసి పార్ట్ టైం వర్క్ చేయట్లే. అంతకంటే తోపా నువ్వు నేను? డబ్బు ఒకటే జీవితం అనట్లేదు, కానీ డబ్బు మాత్రం జీవితాన్ని మార్చేస్తుంది. దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకో అంటే యాక్టివ్గా పనిచేసే ఓపిక ఉన్నప్పుడు, ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే మరొక కొంత సమయం కేటాయించి ప్యాసివ్ ఇన్కమ్ వచ్చే పని రోజులో గంట రెండు గంటలు చేసే వర్క్ చూసుకో. అలానే ఏదైనా దిక్కుమాలిన స్కీమ్స్ స్కామ్స్లో ఇరుక్కోకు. చాలా మంది వెధవలు బయట తిరుగుతున్నారు, ఏం పని చేయాల్సిన అవసరం లేదన్న, నువ్వు ఇట్టరా లక్ష రూపాయలు కట్టు, రోజు పైసలు వస్తాయి, ఏమి పని చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి దిక్కుమాలిన వెధవలు తిరుగుతున్నారు. వాళ్ళకి మాత్రం దొరకకు, బలవకు. ఈజీగా డబ్బులు వస్తాయి, ఎలాంటి పని చేయాల్సిన అవసరం లేదని ఎవడని చెప్తే వాని మాట నమ్మకు. ఈజీగా వచ్చే ఏదైనా ప్రమాదమే అని గుర్తించు. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, మోసం చేయకుండా, మ్యానిపులేట్ చేయకుండా, నీ పనికి అంతరాయం కలగకుండా చేయగలిగే పనులు బోల్డ్ ఉన్నాయి. నీకు నిజంగా ప్యాసివ్ ఇన్కమ్ కావాలనుకుంటే ఎక్స్ట్రా పని, నాకు రెండు మూడు గంటలు టైం మిగులుతుంది, దీంట్లో నేను పని చేయగలను అన్న కోరిక నీకుంటే నీలాంటి వ్యక్తులకి కొన్ని వందల వేల మందికి నేను గైడ్ చేశాను. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వచ్చేలాగా నేను వారికి హెల్ప్ చేశాను. ఐదు లక్షలు ఎంతమంది కావాలి? నీకు కూడా నా సహాయం కావాలనుకుంటే, ఒక మంచి ప్యాసివ్ ఇన్కమ్ కావాలనుకుంటే, ఎలాంటి మ్యానిపులేషన్ లేకుండా ఒక అద్భుతమైన ఆపర్చునిటీ కావాలనుకుంటే ఈ కింద కమ్యూనిటీ డిస్క్రిప్షన్లో కమ్యూనిటీ గ్రూప్ లింక్ ఉంది. దాన్ని క్లిక్ చేసి దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వు. మిగతాదంతా నేను చూసుకుంటాను. నేను ఇచ్చే ఫ్రీ ట్రైనింగ్ అటెండ్ అవ్వు. అందరి కోసం కాదు, అందరి కోసం ఈ గ్రూప్ కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈ ట్రైనింగ్ కేవలం కొంతమంది కోసమే, అది నీలాంటోడి కోసమే. గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత మీకు టైం ఇస్తామో ఆ టైంలో మా ట్రైనింగ్ అటెండ్ అవ్వు. నీకు నచ్చితే నువ్వు ఈ సిస్టానికి సూట్ అవుతావు అని అనుకుంటే ఆ తర్వాత నీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ బాధ్యత నాది. ఒకే ఒక సంవత్సరంలో బాస్గాడి తిట్ల నుండి నేను విముక్తి చేస్తాను. నీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి నాది గ్యారంటీ. నేనేమి బంగారు పళ్ళెంలో తిన్నోని కాదు. కష్టం యొక్క విలువ తెలుసు, గడక వాసన తెలుసు, బిర్యానీ సువాసన తెలుసు. నీకు వంద పర్సెంట్ నేను ఆర్థిక స్వతంత్రాన్ని ఇవ్వగలను. ఈ వీడియో చూశాక ఏహే ఇలాంటివన్నీ మస్తు చూసినావని లైట్ తీసుకుంటే ఒక గొప్ప ఆపర్చునిటీ మిస్ అయినట్టే. దైవం మానుష రూపేణ అంటారు. ఆ దేవుడు నీకు సహాయం చేయాలనుకుంటే ఒక వ్యక్తి ద్వారానో ఒక మాట ద్వారానో నీ దగ్గరికి పంపిస్తాడు. అది ఈ మాట అనుకో, ఆ వ్యక్తిని నేనే అనుకో. రా, బ్రతకడం నుంచి జీవితాన్ని జీవించడం వైపుకి తీసుకెళ్తాను. Join in our group. Meet you in the training. This is Tirupati Tandra, business and life coach, signing off.